అందరికీ నమస్కారం అండి. Sathupally సిద్ధారాం రోడ్డు అందు గల స్వర్ణిక దివ్యాంగుల సేవా ఆశ్రమంలో ఉండే ఒక అతనికి, అతని పేరు సురేష్, సిద్ధారం గ్రామం. అతనికి మొన్న నైటు యాక్సిడెంట్ అయింది. ఈరోజు అతన్ని పరామర్శించడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడాము. వాళ్ళ ఇల్లు కూడా చూడండి, చాలా దీనస్థితిలో ఉన్నారు. అలాగే అతనికి కూడా దెబ్బలు కూడా బాగానే తగిలినాయి. తలకి కూడా బాగా దెబ్బ తగిలిందని చెప్పి చూపించారు. కానీ అది కనపడట్లేదు. కానీ లోపల మాత్రం సంథింగ్ ఏదో జరిగి ఉంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే తల బాగా నొప్పి వస్తుంది, అసలు కాసేపు పని చేయట్లేదు, తలకాయ కూడా పని చేయట్లేదు అన్నారు. దాని గురించి కూడా చూసిను, తర్వాత దెబ్బలన్నీ చూసిను, చాలా బాగా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. ఇక అతనిని మన ఆశ్రమం తరపున వెళ్ళి చూసి పలకరించి, ఏం కాదులే తగ్గిపోతాయిలే అని చెప్పి, నీకు అండగా ఆశ్రమం ఉంది అని చెప్పి భరోసా ఇచ్చి రావటం జరిగింది. అతను త్వరగా కోలుకొని మళ్ళీ మన ఆశ్రమానికి రావాలని కోరుకుంటున్నాను. Thank you.